వేడివేడి అన్నం, కమ్మని పప్పుచారు, ఇంకేం కావాలి? కుదిరితే నాలుగు వడియాలు. ఇది నార్మల్ పప్పుచారు కాదు, ఈ సీజన్ లో దొరికే చింతకాయలతో చేసిన చింతకాయ పప్పుచారు. ఒక గ్లాస్ కందిపప్పుని శుభ్రంగా కడుక్కుని దాంట్లోకి రెండున్నర కప్పుల దాకా కూడా నీళ్ళని పోసుకోండి. వీటితో పాటు ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, ఒక టమాటోని కుక్కర్లో పెట్టుకుని మెత్తగా ఉడికించుకోండి. వేరొక గిన్నెలోకి ఏడెనిమిది వరకు కూడా ఈ సైజులో ఉన్న చింతకాయలను వేసుకుని పైనున్న బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కూడా క్లీన్ చేసుకుని ఈ ములిగేంత వరకు నీళ్ళు పోసుకుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుని చల్లారిన తర్వాత దీంట్లోంచి చింతరసం అంతా కూడా తీసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఉడికించుకున్న కందిపప్పుని ఇలా మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసి పెట్టుకుని వీటిలోకి ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిరపకాయ ఉడికించుకున్నాం కదా, అది కూడా వేసుకుని అలానే చింతకాయ రసం కూడా వేసుకోండి. తగినంత ఉప్పు, అర టీ స్పూన్ అంత కారం, పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ దాకా కూడా సాంబార్ పొడి వేసుకుని అంతా కూడా కలిసేంత వరకు కలుపుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. మనం తినేదానికన్నా కొద్దిగా పలుచగా ఉంటే ఉడికేటప్పటికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. దంచి పెట్టుకున్న నాలుగు వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకుని స్టవ్ మీదకి ఇదంతా కూడా పెట్టేసుకుని ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద దీన్ని మరిగించుకుంటే రెడీ అయిపోతుంది. మధ్యలో ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి. లాస్ట్లో తాలింపు వేసుకుని కొత్తిమీర వేసుకుని స్టవ్ని కట్టేసుకుంటే కమ్మని చింతకాయ పప్పుచారు రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. చింతకాయల సీజన్ అయిపోయే వరకు ఎప్పుడూ కూడా చింతకాయతోనే పప్పుచారు చేసుకుంటారు. మరి నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.